Hi friends, welcome back our channel. ఈరోజు అయితే ఎంతో రుచికరమైన సబుధన వడలు అయితే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, ముందుగా అయితే మనం సబుధన ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఆలుగడ్డలు ఇలా ఉడకబెట్టుకొని దాని తొక్క మొత్తం తీసేసి ఇలా శుభ్రం చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా ఇలా సన్నగా చేసుకోవాలి. మొత్తం ఇలా సన్నగా చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా తగినంత సాల్ట్, మనం మిక్స్ చేసుకున్న పచ్చిమిర్చి, నానబెట్టుకున్నాం కదా సబుధన, ఆలుగడ్డ, పల్లీల పౌడర్, పచ్చిమిర్చి పేస్ట్ అండి. అది కచ్చపిచ్చగా చేసుకోవాలి, మరీ సన్నగా చేసుకోవద్దు. కొద్దిగంత జీలకర్ర బాగా పిసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోద్ది. మనం ఆయిల్ అయితే వేడెక్కుతుంది, అంతవరకు మనమైతే రౌండ్ రౌండ్గా బాల్స్ అయితే చేసుకుందాం. ఇలా నిమ్మకాయ సైజులో ఉంటే సరిపోతాయి, మరీ పెద్దగా చేసుకుంటే లోపల ఉడకదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా మీడియం సైజులో చేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే అయిపోద్ది. ఇట్లా బిల్లలా చేసుకుంటే సరిపోద్ది. దాంట్లో హోల్ పెట్టుకోవాలనుకుంటే మీరు హోల్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలానే నార్మల్గా చేసుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటాయి. చూడండి, ఇలా కావాలంటే అదే బొటన వేలుతో కొద్దిగా హోల్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, కొద్దిగా ఉడికాక నెమ్మది నెమ్మదిగా ఇలా టర్న్ చేస్తూ చూ ఉంచుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగించుకుంటే మన వడలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఎంత బాగా కలర్ వచ్చేసాయో. ఇప్పుడు తీసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే మన సబుధన వడలు అయితే రెడీ అయిపోతాయి. దీనికోసం చట్నీ చేసుకోవాలనుకుంటే చట్నీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.